హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసి శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. మకర తోరణాలు, గజలక్ష్మి దీపాలు, కృష్ణయ్యలు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి గణేష్ అండ్ లక్ష్మీ దియాస్ అండి. మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, లక్ష్మీ దీపాలు అది చాలా మంది అడుగుతున్నారు. మనకి స్మాల్ సైజులో వచ్చేసాయండి. చూడండి ఎంత బాగా వస్తుందో. మనకి గణేష్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది. ఈ విధంగా అయితే వస్తుందండి మనకి. లక్ష్మీ చూడండి చాలా బాగుంది. మనకి ఇవి హైట్ వచ్చేసరికి 4.2 ఇంచెస్ 4.5 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. మనకి 4.5 ఇంచెస్లో వచ్చాయి. చాలా బాగున్నాయండి. మనకి లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుందండి. లోత్ వచ్చేసరికి 1 ఇంచెస్ వరకు వస్తుంది. చాలా బాగున్నాయండి ఇవి. ఇవి మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ పడుతుందండి. ఓన్లీ 650 అండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి లక్ష్మీ బాలాజీ దియాస్ అండి. ఇవి కూడా చాలా మంది అడుగున్నారు. ఇప్పుడైతే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ వరకు వస్తుందండి దియా. మనకి లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. లోత్ వచ్చేసరికి మనకి 1.5 ఇంచెస్ వరకు వస్తుందండి. లోత్ ఎక్కువ వస్తుంది, చాలా టైం వెలుగుతుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. మకర తోరణాలండి. ఇవి కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. చూడండి మనకి స్మాల్ సైజులో కూడా వచ్చేసిందండి. మనకి హైట్ వచ్చేసరికి 4.7 ఇంచెస్ అండి. 4.5 ఇంచెస్ అండి. మనకి లెంత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుందండి. ఇంచుమించుగా 3 వరకు వస్తుందండి. చాలా బాగుంది. మనకి స్మాల్ సైజులో వచ్చిందండి. మనం లక్ష్మీ ఐడల్స్ అది ఈ విధంగా స్మాల్ సైజులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ లక్ష్మీ ఐడల్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్లో ఉన్న ఐడల్ పెట్టానండి. 3, 3.5 ఇంచెస్ ఐడల్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి. లక్ష్మీ ఐడల్ కాస్ట్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. మనకి మకర తోరణం ప్రైస్ వచ్చేసరికి 570 రూపీస్ పడుతుందండి. మనం ఈ బ్యాక్ సైడ్ కూడా తీసేసుకోవచ్చండి. మనం పీఠం కింద కూడా యూస్ చేసుకోవచ్చు. మనం అభిషేకాలు అది చేసుకున్నప్పుడు కూడా ఈ విధంగా పీఠం కింద కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే ఇందులో ఇది కూడా పెట్టుకోవచ్చు మనం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మకర తోరణంలో బిగ్ సైజ్ అండి. ఇవైతే లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. ఓన్లీ 4 పీస్ వరకు వచ్చాయి. ఇది మనకి హైట్ వచ్చేసరికి 6.5 ఇంచెస్ వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వస్తుందండి. మనం కొంచెం బిగ్ సైజ్ ఐడల్స్ అయితే పెట్టుకోవచ్చండి ఈ విధంగానే. చూడండి, లలిత అమ్మవారి ఐడల్ పెట్టాను. ఈ ఐడల్ వచ్చేసి మనకి 4 ఇంచ్ ఐడల్ పెట్టానండి. మనం 4-5 ఇంచ్ వరకు పెట్టుకోవచ్చండి మకర తోరణానికి. ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. మన ప్రైస్ వచ్చేసరికి 1000 రూపీస్ అండి. ఈ మకర తోరణం ప్రైస్ వచ్చేసరికి మనకి 900 పడుతుందండి. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయండి. బిగ్ సైజు, స్మాల్ సైజు అయితే స్టాక్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చౌకీలు అండి. చౌకీల్లో కూడా మనకి న్యూ ప్యాటర్న్ వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో. మనకి సైడ్ డిజైన్ వచ్చేసరికి చాలా బాగా వస్తుందండి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి 200 అండి. మనం చిన్న చిన్న ఐడల్స్ అయితే పెట్టుకోవచ్చండి. మనకి 2 ఇంచెస్ వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి 2 ఇంచెస్ వస్తుంది. ఇటు నుంచి చూసినా కూడా మనకి 2 ఇంచెస్ వస్తుందండి. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 200 అండి. చూడండి, ఇలా చిన్న లక్ష్మీ ఐడల్స్ అయితే పెట్టుకోవచ్చండి. ఇలా మనకి 3 ఇంచెస్లో వచ్చాయండి లక్ష్మీ ఐడల్స్. మనకి ఇది కాస్ట్ వచ్చేసరికి 450 రూపీస్ అండి. ఇది వచ్చేసరికి మనకి 650 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి అదేవిధంగా బిగ్ సైజు చౌకీస్ అండి. ఇది బిగ్ సైజ్ వస్తుంది చూడండి, చాలా బాగుంది మనకి డిజైన్ అంతా కూడాని. ప్రైస్ వచ్చేసరికి 600 పడుతుందండి బిగ్ సైజు. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి 4 ఇంచెస్లో వచ్చిందండి. మనకి ఇది హైట్ వచ్చేసరికి 1 ఇంచ్లో వస్తుందండి. చాలా బాగుంది. మనం ఇలాగా బాలాజీ నది కూడా పెట్టుకోవచ్చండి. మనకి బాలాజీ అయితే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించామండి. 450 రూపీస్ అండి బాలాజీ కాస్ట్ వచ్చేసరికి. మనకి శంకు చక్రం కూడా స్టాక్ వచ్చాయండి మళ్ళీని. కొంచెం డిజైన్ కూడా చాలా బాగా వచ్చినాయి ఇవి. కార్వింగ్ చూడండి. మనకి శంకు చక్రం కూడా పేర్ కాస్ట్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. బాలాజీ వచ్చేసరికి 450 అండి. ఈ చౌకీ వచ్చేసరికి 600 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్వామివారి పాదాలండి. మళ్ళీ స్టాక్ అయితే వచ్చాయి చూడండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా 2 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. మనకి లెంత్ వచ్చేసరికి 1.5-2 ఇంచ్ వరకు ఇవి కూడా వస్తున్నాయి మనకి. చాలా బాగున్నాయండి చూడండి. వెయిట్ ఎక్కువలో వస్తున్నాయండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తాయి. మనకి 3 సైడ్స్ కూడా శంకు చక్ర గోవిందనామం వస్తుందండి. చాలా బాగా వచ్చింది. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. మనకి ఈచ్ వన్ కాస్ట్ 550 రూపీస్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కృష్ణయ్యలండి. మనకి కృష్ణాష్టమి వస్తుంది కదా, కృష్ణయ్య కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి ఆవుతో ఉన్న కృష్ణయ్య అండి. చూడండి, గోవుతో ఉన్న కృష్ణయ్య చాలా బాగుంది. ఇది ఫినిషింగ్ అంతా కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 అండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తుందండి. ఇందులోనే ఈ కృష్ణయ్య చూడండి, మనకి మకర తోరణంతో సహా ఉన్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ అండి. ఇది కూడా మనకి 3 ఇంచెస్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లడ్డు గోపాల్ అండి. చూడండి ఎంత బాగా వచ్చారో. మనకి ప్రైస్ వచ్చేసరికి 300 అండి.
నెక్స్ట్ వచ్చేసరికి గజలక్ష్మి దియా అండి. ఇది చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయింది. చాలామంది అడుగున్నారు. చూడండి, అమ్మవారు ఎంత బాగా వచ్చారో మనకి కమలంలో కూర్చున్నట్టుగా. అటు ఇటు కూడా మనకి ఎలిఫెంట్స్ ఇలా వచ్చాయండి. చాలా బాగుంది చూడండి. మనకి ఈ విధంగా అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఫైన్ క్వాలిటీ అండి ఇది కూడా. మనకి దియ్య లోతు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి ఇదంతా కూడా డిజైన్ వచ్చి చాలా బాగుందండి. నీట్ ఫినిషింగ్లో వచ్చింది. మనకి ప్రైస్ వచ్చేసరికి 1050 పడుతుందండి. అమ్మవారి దియ్య హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా 6 ఇంచ్ వరకు వస్తుందండి. 5.5 6 ఇంచ్ వరకు. మనకి ఈ లెంత్ వచ్చేసరికి 4 ఇంచ్ వరకు వస్తుందండి. ఈ లోతు వచ్చేసరికి 1.5 వస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. చాలా బాగుంది ఫినిషింగ్ చూడండి అమ్మవారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1050 రూపీస్ అండి. వచ్చేసరికి మనకి గజలక్ష్మి దియా అండి, బిగ్ సైజు. మనకి శ్రావణ మాసం స్పెషల్ అండి. మనం అఖండ దీపం కింద కూడా యూస్ చేసుకోవచ్చండి. మనకి వన్ డే ఉంటుందండి. చాలా బిగ్ సైజ్ అండి. మనకి ఇది దియా హైట్ వచ్చేసరికి 9 ఇంచెస్ వస్తుందండి. 9 ఇంచెస్ హైట్లో అయితే వచ్చింది. మనకి లెంత్ వచ్చేసరికి 5.5 ఇంచెస్ వస్తుందండి. లోతు వచ్చేసరికి మనకి 2 ఇంచెస్ వరకు వస్తుందండి. లోతు ఎక్కువ వస్తుంది. చాలా బాగుందండి. మనం మిడిల్లో ఒక విక్ హోల్డర్ వేసుకు పెట్టుకుంటే వన్ డే ఉంటుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. మనకి వెయిట్ వచ్చేసరికి ఇంచుమించుగా 2 కేజెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 2500 పడుతుందండి. చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. చాలా బాగుంది చూడండి. మనకి అటు ఇటు కూడా పికాక్స్ వచ్చేసి గజలక్ష్మి కూడా చాలా బాగా వచ్చారండి అమ్మవారు. చాలా బాగుంది. వచ్చేసరికి మనకి కూర్మ దీపాలండి, తాబేలు దీపాలు. ఇవి కూడా మనకి చాలా మంది అడుగుతున్నారు. ఈ విధంగా 5 ఫేస్లో వస్తున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇవి పేరు కాస్ట్ వచ్చేసరికి మనకి 550 రూపీస్ అండి. ఇవి హైట్ వచ్చేసరికి 2 ఇంచ్ వస్తున్నాయండి ఇంచుమించు. కానీ మీకు ఈ లెంత్ కూడా 2 ఇంచెస్ వరకు వస్తున్నాయి. ఓన్లీ 550 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి న్యూ మోడల్ దియాస్ అండి. ఇవి చాలా బాగున్నాయి చూడండి. మనకి ఈ విధంగా అయితే వస్తుంది. మనకి హంస అనుకుంటాను, చాలా బాగుందండి. మిడిల్లో ఫ్లవర్ ఈ విధంగా వస్తుంది. మనకి ఇందులో దియ్య పెట్టుకోవచ్చండి. సైడ్ కూడా మనం ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవచ్చండి. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 300 అండి. పేర్ 600 పడుతున్నాయి. ఇవి ఇక్కడ చూసుకుంటే మనకి 3 ఇంచెస్ హైట్ వస్తున్నాయండి. ఇక్కడ చూసుకుంటే 2 ఇంచెస్ అండి. మనకి లెంత్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వస్తున్నాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకి పెయింట్ అది పోవడం అది ఉండదండి. ఇది రెడ్ అండ్ వైలెట్ కలర్లో వస్తుంది. ఇందులో ఇంకో కలర్ కూడా ఉన్నాయండి. కలర్స్ అయితే మారుతుంటాయండి. ఇందులో మీకు 2 కలర్స్ చూపిస్తున్నాను. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చినాయండి. మనకి ఇలా పేర్ కాస్ట్ వచ్చేసరికి 600 అండి. వచ్చేసరికి మనకి బౌల్స్ అండి. మనకి ఫ్లవర్ బాస్కెట్ టైప్లో వస్తున్నాయి చూడండి. మనం all in one purpose use చేసుకోవచ్చండి. ఇవి ఫ్రూట్స్ అది కూడా పెట్టుకోవచ్చు మనం పూజా రూమ్స్ దగ్గర.
చాలా బాగున్నాయి చూడండి. మనకి ఇలా పికాక్లు వస్తున్నాయండి పెయింట్ తోటి. పెయింట్ పోవడం అది ఉండదండి. బ్రాస్ పైన వచ్చింది చూడండి, మనకి చాలా బాగుంది. వెయిట్ ఎక్కువ వస్తున్నాయండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మనకి ఇది వచ్చేసరికి 670 అండి. ఇంకా బిగ్ సైజ్ కూడా ఉంది మనకి. ఇది 7.5 ఇంచెస్లో వస్తుందండి. హైట్ వచ్చేసరికి 2.5 3 ఇంచ్ వరకు వస్తుందండి. ఇందులో బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి హెవీ వెయిట్ వస్తుందండి. చాలా వెయిట్లో వచ్చింది మనకి బిగ్ సైజు చూడండి. ఇది మనకి ఇంచెస్ వచ్చేసరికి 9 ఇంచెస్, 9.5 10 ఇంచ్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. మనకి 9.5 ఇంచెస్లో వచ్చింది. చాలా బిగ్ సైజ్ అండి, చాలా బాగుంది చూడండి. మనం ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ పెట్టుకోవచ్చండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. మన ప్రైస్ వచ్చేసరికి 1100 పడుతుందండి. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇలా 2 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి మనకి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బౌల్స్ అండి. మనకి ఈ విధంగా వస్తున్నాయి చూడండి. లిడ్ కూడా వస్తుంది. చాలా వెయిట్ ఉన్నాయండి ఇవి కూడా మనకి చాలా బాగున్నాయి. ప్రసాదాలు అది కూడా వేసుకోవచ్చు. మనకి పైన కూడా ఈ విధంగా లిడ్ వస్తుంది చూడండి. చాలా బాగున్నాయండి. ఇది ఈచ్ వన్ కాస్ట్ మనకి 550 రూపీస్ పడుతుందండి. వెయిట్ ఎక్కువలో వచ్చాయి. పేర్ కాస్ట్ వచ్చేసరికి 1100 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కమల్ ధూప్ స్టాండ్ అండి. చాలా బాగుంది చూడండి. ఇవి కూడా మనకి చాలా మంది అడుగుతున్నారు. మనకి బిగ్ సైజ్ వస్తుందండి. హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. మనకి లెంత్ వచ్చేసరికి 5 ఇంచెస్ అండి. మిడిల్లో కూడా మనకి ఈ విధంగా విక్ వస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి 1500 అండి. వెయిట్ ఎక్కువలో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్లేట్ అండి. స్ట్రాంగ్గా వచ్చింది చూడండి, చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, మందంగా వచ్చిందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుందండి. మనకి ఈ ప్లేటు విత్ వచ్చేసరికి 10 ఇంచెస్ వచ్చిందండి. 10 ఇంచెస్లో వచ్చింది. చాలా స్ట్రాంగ్గా ఉందండి. మనం ప్రసాదం బౌల్స్లో అది కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే దేవుడి దగ్గర మనం బట్టలు పెట్టుకోవడానికి అది కూడా బాగా యూజ్ అవుతాయండి. వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ బాక్స్లు అండి. చూడండి చాలా బాగుంది. మనకి బాక్స్ ఈ విధంగా అయితే వస్తుందండి. మనకి సైడ్ కూడా డిజైన్ వస్తుంది. పైన వచ్చేసరికి ఈ విధంగా స్వస్తిక్ డిజైన్ వస్తుంది చూడండి, చాలా బాగుంది. 700 పడుతుందండి మనకి. ఇది లెంత్ వచ్చేసరికి 7 ఇంచెస్ వరకు వస్తుందండి. మనం పూజా రూమ్స్లో అన్నీ కూడా పెట్టుకోవడానికి అది కూడా యూజ్ అవుద్దండి బాక్సు. అలాగే మనం కిచెన్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి తాంబూలం ప్లేట్స్ అండి. మనం తాంబూలం అది ఇచ్చుకోవడానికి అయితే బాగుంటాయి చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్ పడుతుందండి.
మనకి 8 ఇంచెస్ వరకు వస్తుందండి. 8 ఇంచెస్లో వస్తుంది. ఓన్లీ 250 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలసం చెంబులండి. ఇవి కూడా మనకి చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. ఓన్లీ మనకి 2 సైజెస్ రీస్టాక్ అయ్యాయండి. మనకి ఇది బాగా చిన్న సైజ్ అండి, స్మాల్ సైజు. 400 పడుతుంది. మనకి ఒక 200 ml water పడుతుందండి. చాలా బాగుంది చూడండి, ఫినిషింగ్ అంతా కూడా మనకి డిజైన్ అంతా చాలా బాగా వస్తుందండి. ఓన్లీ 400 అండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ హైట్లో వస్తుందండి. మనకి 2.5 ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది. ఇది తర్వాత కొంచెం పెద్ద సైజ్ వచ్చిందండి. మనకి 700 ml వరకు పట్టొచ్చండి ఇది వాటర్ వచ్చేసరికి. మనకి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ వస్తుందండి. 4 ఇంచెస్ హైట్లో వస్తుంది. మనకి లెంత్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ వరకు వస్తుందండి. బిగ్ సైజు చాలా బాగుందండి. మనకి కలసం కింద యూజ్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ పడుతుందండి. ఇలా 2 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ప్రజెంటు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రాస్లో తోరణం కూడా వచ్చిందండి. చాలామంది అడుగున్నారు ఈ మధ్యన మనకి. చూడండి, మనకి డోర్కి అయితే సరిపోతుందండి. ఇవి బ్రాస్ వస్తాయండి మనకి. లీవ్స్ వచ్చేసరికి ఈ పైన బాల్స్ అయితే బ్రాస్ కాదండి, ఓన్లీ ఈ లీవ్స్ వచ్చేసరికి మనకి బ్రాస్ అండి. ఈ విధంగా అయితే వస్తుంది. మనకి డోర్కి అయితే సరిపోతుందండి. మనకి అటు ఇటు కూడా ఈ విధంగా రింగ్ వస్తుందండి. చాలా బాగుంది చూడండి. ఇవైతే చాలామంది అడుగున్నారు. మనకి డోర్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి 800 పడుతుందండి.